సర్వరోగములకు నివారణము ఔషధము కాదు, శ్రీ స్వామి సమర్థ కృపయే. బొంబాయిలో రామచంద్ర కేరోబా అనే అతను ఉండేవాడు. అతనికి టీబీ వ్యాధి ఉండేది. ఒక పక్క అతను వ్యాధితో బాధపడుచున్న సమయంలోనే అతను పనిచేయుచున్న కంపెనీ కూడా మూతపడింది. దాని వలన రామచంద్ర కేరోబా తనకున్నటువంటి శారీరక వ్యాధితో పాటు మనోవ్యాధికి కూడా గురి అయినాడు. రామచంద్ర కేరోబా ఎన్నో మందులు వాడాడు, కానీ ఉపయోగం లేకపోయింది. అక్కల్కోటలో శ్రీ స్వామి సమర్థ వారి మహిమలు విని రామచంద్ర కేరోబా స్వామి వద్దకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. వారు స్వామివారి వద్దకు వెళ్ళి వారి పాదములపై పడి శరణు కోరాడు. శ్రీ స్వామి సమర్థ అతనికి ఒక కొబ్బరికాయ ఇచ్చాడట. ఆశీర్వాదం కూడా స్వామివారు అతనిపై కురిపించారు. రామచంద్ర కేరోబా బొంబాయికి తిరిగి వచ్చిన తర్వాత అతనికి టీబీ వ్యాధి పూర్తిగా నయమైపోయింది. పైగా మరొక ఉద్యోగం కూడా అతనికి దొరికింది. రామచంద్ర కేరోబా శ్రీ స్వామి సమర్థకు భక్తుడైపోయాడు. అక్కల్కోటకు సమీపంలో మమాదాబాద్ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో గోవింద పంత్ కులకర్ణి అనే అతడు ఉండేవాడు. అతనికి కడుపు నొప్పి బాగా ఉండేది. ఎంతో బాధపడుతూ ఉండేవాడు ఆ వ్యాధి వలన. గోవింద పంత్ కులకర్ణి ఎన్నో మందులు వాడాడు, కానీ తనకున్నటువంటి జబ్బు నయం కాలేదు. గోవింద పంత్ కులకర్ణి గాన్గాపూర్కి వెళ్ళాడట.
అక్కడ శ్రీ నృసింహ సరస్వతి వారు అతని స్వప్న దర్శనం కలిగించి శ్రీ స్వామి అక్కలకోటకు వెళ్ళమని కులకర్ణిని ఆజ్ఞాపించారు. నృసింహ సరస్వతి వారి ఆజ్ఞ ప్రకారము గోవింద పంత్ అక్కలకోటకు వెళ్ళాడు. శ్రీ స్వామి సమర్థను శరణు వేడాడు. స్వామివారు ఇలా అన్నారట, నీవు పూర్వజన్మలో ఒక ఆవును బాధ పెట్టుట వలన ఈ జన్మమునందు పాపమును ఈ రూపేణ అనుభవించుచున్నావు. కాబట్టి దాని నివారణకు గోవు యొక్క మూత్రమును మరియు ఆవు పేడను 7 రోజులు స్వీకరించినచో వ్యాధి తగ్గుతుందని. గోవిందపంత్ కులకర్ణి స్వామి సమర్థ చెప్పినట్లు చెయ్యగా తనకున్న వ్యాధి కూడా పూర్తిగా పోయినది. మహాపురుషుల ఆజ్ఞను అక్షరాలా పాటించాలి. అది గోమూత్రమైతే ఏమి, గోవు పేడైతే ఏమి, అట్లా అక్షరాల పాటించే వారే పుణ్యపురుషులు. కులకర్ణి కూడా స్వామివారికి ముఖ్య భక్తుడయ్యాడు. రత్నగిరి రైల్వే డిపార్ట్మెంట్లో గోపాల్ బువా కేల్కర్ అనే అతడు పనిచేస్తూ ఉండేవాడు. అతనికి కూడా కడుపు నొప్పి బాగా ఉండేది. ఎంతో బాధపడుతూ ఉండేవాడు. ఔషధాలు పుచ్చుకున్నా కూడా అతనికి నివారణ కలగలేదు. తనకున్న వ్యాధి వలన బువా కేల్కర్ ఉద్యోగంకు సరిగ్గా వెళ్ళేవాడు కాదు. అక్కలకోటలోని శ్రీ స్వామి సమర్థ లీలలను విని అక్కలకోటకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అతను అక్కలకోటకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత శ్రీ స్వామి సమర్థ అతనికి స్వప్నంలో కనపడి, నీ వ్యాధి నివారణ చేసి తిని అని అన్నారట. గోపాల్ బువాకు మెలకువ వచ్చింది. 2 గిన్నెల మూత్ర విసర్జన చేశాడు.
వెంటనే అతని వ్యాధి పూర్తిగా పోయింది. అప్పటి నుండి అతను కూడా స్వామి భక్తుడయ్యాడు. సవంతవాడి అనే గ్రామంలో అప్పాసాహెబ్ భోస్లే గారి భార్యకు కాలునందు సుమారు 10 రంధ్రములు కలిగి జబ్బుతో బాధపడుతూ ఉండేది. ఆమె స్వామివారి లీలలను విని తన భర్తతో మరియు మరొక 10 మందితో కలిసి అకలకోటకి వెళ్ళింది. ఆ సమయంలో శ్రీ స్వామి సమర్థ కొండపై ఉన్నారని తెలుసుకుంది. ఆ దంపతులు మరియు మిగిలిన వారందరూ కూడా స్వామి దర్శనమునకై కొండపై ఎక్కి స్వామిని దర్శించుకున్నారు. శ్రీ స్వామి సమర్థకి కౌపినము, దోవతి, దుప్పట్లు మొదలుగున్నవి కానుకగా ఇవ్వబోయారు. అది చూసిన స్వామివారు వెంటనే తిట్టారు. ఆమెతో ఇలా అన్నారు, నీ పూర్వజన్మలో చేసిన పాపములు ఈ జన్మలో అనుభవించుచున్నావు అని చెప్పి ఒక చెట్టు నుండి పండుని తీసి దానిని బాగా గుజ్జుగా చేసి తినమని చెప్పారు. శ్రీ స్వామి సమర్థ ఆజ్ఞ ప్రకారము వారట్లు చేయగానే భోస్లే గారి భార్యకు ఉపశమనం కలిగింది. ఆ దంపతులు ఇరువురు కూడా స్వామివారికి భక్తులైనారు. చోళప్ప భార్యకు ఒకసారి తేలు కుట్టింది. ఆమెకి చేయి బాగా బాధ పెట్టడం మొదలుపెట్టింది. శ్రీ స్వామి సమర్థ చోళప్ప ఇంట్లోనే ఉండేవారు. స్వామివారు తన పాదుకలలో ఒక దానిని తీసి చోళప్ప భార్య ముందు విసిరారట. ఇలా అన్నారు, పైగా నీ తేలుకుట్టిన చేతిని ఆ పాదుకలో ఉంచు అనగా చోళప్ప భార్య శ్రీ స్వామి సమర్థన చెప్పిన ప్రకారము చేయగానే వెంటనే తేలుకుట్టిన చేతికి నొప్పి తగ్గిపోయింది.
ఆమె బాధ తగ్గినది కదా అని ఆ పాదుక నుండి తన చేయిని తీసిన వెంటనే మళ్ళీ నొప్పి పుట్టినది. స్వామివారి మహిమను గ్రహించి రాత్రి అంతా చోళప్ప భార్య తన చేతిని స్వామి పాదుకలోనే ఉంచి పడుకుంది. ఉదయం పూర్తిగా నొప్పి నివారణ అయ్యింది. ఒకసారి శ్రీ స్వామి సమర్థ భక్తులతో కలిసి ఎడగి అను గ్రామమునకు వెళ్ళారట. అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయంలో బస చేశారు. రావణ అనే భక్తుడికి పాముకాటు వేయగా చనిపోయాడు. ఆ ఊరు జనులు శవాన్ని స్వామి ముందుకు తెచ్చారు. స్వామి శిష్యుడైన బాబాసాహెబ్ జాదవ్ స్వామి పాదుకలను తీసుకొని ఆ శవం తలపై ఉంచగా స్వామివారికి కోపం వచ్చి బాబాసాహెబ్ను తిట్టారట. వెంటనే బాబాసాహెబ్ను రావణ అని గట్టిగా అరవమని స్వామివారు చెప్పగా బాబాసాహెబ్ ఆ శవాన్ని పేరుతో పిలిచాడు. వెంటనే చనిపోయిన రావణుడు లేచి కూర్చున్నాడు. ఈ మహిమను చూడగా అక్కడున్న జనులందరూ కూడా ఆశ్చర్యపోయారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.